2024-25 విద్యా సంవత్సరానికి గాను Indian Association of Physics Teachers వారు దేశవ్యాప్తంగా నిర్వహించిన ఎన్ఎస్ఈజేఎస్ ఒలింపియాడ్ పరీక్షలో స్థానిక శ్రీ చైతన్య రెసిడెన్షియల్ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న J అక్షరా రెడ్డి విజయం సాధించి తదుపరి Homi Bhabha Centre for Science Education Mumbai వారు నిర్వహించే రెండవ స్థాయికి INJSO Indian National Junior Science Olympiad ఎంపికైంది. నిన్న ప్రకటించిన ఫలితాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద 19 మంది ఎంపిక కాగా దానిలో నెల్లూరు జిల్లా నుండి తమ విద్యార్థిని మాత్రమే ఎంపిక కావడం గర్వకారణంగా ఉందని AGM శ్రీ నర్రా శ్రీకాంత్ తెలియజేశారు. తమ శ్రీ చైతన్య విద్యా సంస్థలోని పాఠశాలలో రెగ్యులర్ అకాడమిక్ సిలబస్తో పాటు భారతదేశంలోని ప్రతిష్టాత్మకమైన పోటీ పరీక్షలైన ఐఏపిటి, ఐఓక్యూఎం, ఆర్ఎంఓ మరియు ఇతర ఒలింపియాడ్ పరీక్షలకు ప్రత్యేక శిక్షణ పొందిన ఉపాధ్యాయులచే విద్యార్థులకు బోధించడం జరుగుతుంది అని ఆయన తెలిపారు. ఇంతటి ఘన విజయానికి కారణం తమ పాఠశాలల్లో జరిగే 1-to-1 adaptation programme మరియు ఆబ్జెక్టివ్ మోడ్ పరీక్షల ద్వారా ఈ అద్భుతమైన ఫలితం సాధ్యమైందని ఆర్ఏ వినయ్ కుమార్ తెలియజేశారు. తదుపరి విద్యార్థిని మాట్లాడుతూ నిరంతరం పర్యవేక్షణ మరియు విలువైన సూచనలు ఇస్తూ తనను ప్రోత్సహించినటువంటి మా యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపి భవిష్యత్తులో అందరూ గర్వపడే స్థాయికి చేరుకుంటామని తెలియజేశారు. అనంతరం జరిగిన అభినందన కార్యక్రమంలో విద్యార్థిని AGM, ఆర్ఐ కోఆర్డినేటర్లు Basha, Nagaraju, zonal dean K Komalareddy, IPL incharge Sanath Reddy మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది ఘనంగా సత్కరించారు. ఇటువంటి మరెన్నో విజయాలు భవిష్యత్తులో సాధించి మిగతా విద్యార్థులకు ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు.
We are happy that in our Nellore residential branch, one of our premium program IPL student Akshara Reddy has been selected for INJSO level. We are really happy that the work which we have done from past 3 years in IPL has produced the fruits that one of our student has selected for INJSO. It is the great achievement for us because in entire AP only 19 selections have been produced. In those 19, in Rayalaseema region only 3 selections. From Nellore itself, entire all schools, Akshara Reddy has been selected for INJSO level exam. So we are happy. We hope that she is going to crack the PDT and OCSC camp also. We are really happy to train her for IJSO also. Thank you very much for giving this opportunity, and I am really happy, thankful to our management and local administrators, and a special thanks to our RI Principal Vinay Kumar Garu and my colleague Nagaraj sir. Thank you, thank you very much.
ఓకే అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మా నైన్త్ క్లాస్ చదివే స్టూడెంట్ అక్షరా రెడ్డి ఎన్ఎస్ఈజేఎస్లో National Standard Examination in Junior Science Olympiad ఈ ఎగ్జామ్లో 30,000 మంది అపీర్ అయిన ఈ ఎగ్జామ్లో మన ఏపీ నుంచి 19 సెలక్షన్స్ ఇచ్చారు. ఈ 19 సెలక్షన్స్లో 17 సెలక్షన్స్ ఒక్క శ్రీ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్సే కైవసం చేసుకున్నారు. అలాగే ఆ 17 మెంబర్స్లో రాయలసీమ రీజన్ నుంచి ఓన్లీ 3 మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యారు. ఆ 3 మెంబర్స్లో నెల్లూరు నుంచి మన రెసిడెన్షియల్ క్యాంపస్ నుంచి అక్షరా రెడ్డి 9th class student ఈ ఎగ్జామ్కి క్వాలిఫై అవ్వటం, నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ ఐఎన్జిఎస్ఓకి ఎలిజిబిలిటీ వచ్చింది. ఈ ఇంత పెద్ద అచీవ్మెంట్ అనేది స్టూడెంట్గా తనకి ఎంత యూస్ఫుల్గా ఉంటుందో, అట్లాగే వాళ్ళని టీచ్ చేసిన టీచర్స్కి కూడా this is the great achievement. దీనికోసం వర్క్ చేసిన మా ఐపీఎల్ ఒలింపియాడ్, మా ఒలింపియాడ్ స్కీమ్ నుంచి ఈ పాప సెలెక్ట్ అవటం జరిగింది. ఈ ఒలింపియాడ్ కాన్సెప్ట్లో, ఐపీఎల్ కాన్సెప్ట్లో మాకు మంచి టీచింగ్ ఫ్యాకల్టీ ఉన్నారు. మేము స్టార్ట్ చేసి ఇది థర్డ్ ఇయర్. థర్డ్ ఇయర్లోనే ఒక ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న సెలక్షన్స్లో మా పాప మా స్కూల్ నుంచి అపీర్ అవ్వటం, అలాగే సెలెక్ట్ అవ్వటం శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున మాకెంతో గర్వకారణం. దీనికి పాటుపడిన మా ఐపీఎల్ ఫ్యాకల్టీ మొత్తానికి, ఎస్పెషల్లీ మా కోఆర్డినేటర్స్ నాగరాజు, భాష, అట్లాగే హోస్టింగ్ బ్రాంచ్ ఆర్ఐ వినయ్ కుమార్, అట్లాగే ఇక్కడున్న స్టాఫ్ మంచి ఎక్సలెంట్ స్టాఫ్, మంచి అన్ని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉండే స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. ఆ స్టాఫ్ అందరూ కూడా ఫలితమే ఇది. మా ఐపీఎల్ స్టాఫ్ సనత్, అలాగే గోపి శ్రీనివాస్, కోమల్ రెడ్డి, ఇలా మంచి ఫ్యాకల్టీ ఉండటం మాకు చాలా గర్వకారణం. ఆ ఫ్యాకల్టీ యొక్క కృషి ఫలితమే ఈ అచీవ్మెంట్. దీనికి కష్టపడి చదివిన స్టూడెంట్కి శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున మా డైరెక్టర్స్ సీమా మేడం, సుష్మా గారు, శ్రీధర్ గారు, నాయకులు గారి తరఫున, అలాగే మా ఫౌండర్ చైర్మన్ ఝాన్సీ లక్ష్మీబాయి గారి తరఫున మా పాపకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ ఐఎన్జిఎస్ఓకి కావాల్సిన ప్రిపరేషను, కావాల్సిన కోచింగ్, కావాల్సిన మెటీరియల్ 100% మంచి ఎఫర్ట్స్తో ఆ స్టూడెంట్కి కావాల్సిన అకాడమిక్ సంబంధించిన మొత్తం కూడా ప్రొడ్యూస్ చేసి ఆ పాపని నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అయ్యేటట్టు, ఎలిజిబుల్ అయ్యేటట్టు ఖచ్చితంగా ట్రై చేస్తామని మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తరఫున, శ్రీ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తరఫున ఈ ప్రెస్ ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. Thank you very much.
అందరికీ నమస్కారం. IAPT Indian Association of Physics Teachers వాళ్ళు ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఎగ్జామ్ పెడితే ఈ ఎగ్జామ్లో జూనియర్ సైన్స్ ఒలింపియాడ్ ఎగ్జామ్లో మన నెల్లూరుకు చెందిన ధనలక్ష్మీపురం శ్రీ చైతన్య విద్యార్థి, ఇది రెసిడెన్షియల్ క్యాంపస్. ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ సంబంధించినటువంటి శ్రీ చైతన్య విద్యార్థి అక్షరా రెడ్డి ఎంపిక కావడం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ అమ్మాయి మా స్కూల్లో ఐపీఎల్ అనే ప్రత్యేకమైన ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఉంది. ఈ ఐపీఎల్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి సంబంధించిన విద్యార్థి. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే వీళ్ళకి వివిధ పోటీ పరీక్షలైనటువంటి దేశం మొత్తం మీద జాతీయ స్థాయిలో జరిగేటటువంటి ప్రతిష్టాత్మకమైన ఏ పోటీ పరీక్షకమైనా ఆర్ఎంఓ, ఐఏపిటి, ఐఓకిఎం ఇటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మేము ఇక్కడ ప్రిపేర్ చేస్తాం. మంచి కేవలం పోటీ పరీక్షలకి ప్రత్యేకంగా టీచర్స్కి ముందు ట్రైనింగ్ ఇచ్చి ఆ టీచర్స్ ద్వారా ఆబ్జెక్టివ్ మోడ్లో మేమందరం వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఈ విజయం మాకు సొంతమైందని మేము మీ అందరికీ తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Reddy. I'm happy to be selected for INJSO second level. I'm very thankful for my teachers in charge and also my principal sir and AGM sir. I'm happy to be joining in IPL from 7th class. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.